ఆడేం తెలివి తక్కువడో నాకు అర్థం కావట్లేదు. 80 ఏళ్ళ వయసులో ఒకసారి రెండుసార్లు మోసపోవడమే తప్పు. 734 సార్లు వరుసగా మోసపోతూ 8.7 కోట్లు పంపిండంటే వీడి వాంఛ, వీడి ఆలోచనలు ఎంత దౌర్భాగ్యంగా ఉన్నాయో ఒకసారి ఆలోచించండి. ఫేస్బుక్లో మొదట షర్వి అనే పేరుతో పరిచయం ఏర్పరచుకొని భర్త నుంచి విడిపోయి పిల్లలతో కలిసి ఒంటరిగా ఉంటున్నానని వృద్ధుడికి మాయమాటలు చెప్పింది. ఆమె మాట్లాడిన మాటలకు హనీకి పడిపోయి డబ్బులు వేయడం మొదలుపెట్టిండ్రు. ఆ తర్వాత తన స్నేహితురాల్ని అంటూ కవిత అనే పేరుతో మరో ట్రాప్ మొదలుపెట్టిండ్రు. ఆ తర్వాత అనారోగ్యంతో షార్వి చనిపోయిందని, తాను ఆమె సోదరి దినాజ్ని అంటూ ఆసుపత్రిలో బిల్లులు కట్టాలని తప్పుడు ఆధారాలు చూపించి మళ్ళీ డబ్బులు స్కామ్ చేసింది. షెర్వి పోయింది, షెర్వి వెనక కవిత వచ్చింది, కవిత వెనక మళ్ళీ షెర్వి చెల్లి దినాజ్ వచ్చింది. ఆ తర్వాత దినాజ్ స్నేహితురాల్ని జాస్మిన్ అంటూ ఇంకొక నలుగురు అమ్మాయిల పేరుతో డబ్బులు కాజేయడం మొదలుపెట్టిండ్రు. అంటే వీడికి అవతల అమ్మాయిలు స్వీట్గా మాట్లాడితే సొల్లుగా అరుస్తూ ఆ వయసులో విజ్ఞత కోల్పోయి డబ్బులు పంపిస్తాడంటే మొత్తం వాళ్ళదే కాదు, వీళ్ళది కూడా ఫుల్ తప్పు ఉంది. ఏ వయసులో ఎలా ఉండాలి అనే కొంత విజ్ఞత ఉండాలి.